ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి విపరీతంగా పెరిగింది, jagan ఒక ఏడు లక్షలు నష్టపరిస్తే మేము సరిచేసామని.
హ్మ్.
మరి ఆ ఏడు లక్షలు అనేది ఏందో అర్థం కాదు. ఇదివరకు లక్ష కోట్ల అప్పులు, పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు లాంటిదే. ఓ మాట పదే పదే ఒక అబద్ధాన్ని చెప్తే అది నిజమవుతుంది అన్నటువంటి ఒక ధైర్యం, ఒక నమ్మకం, అలా ప్రజల్ని మనం మోసం చేయగలం అనేటటువంటి నమ్మకం. నిజంగా మీరు సంపద ఎక్కువ సృష్టించి జిఎస్డిపి ఎక్కువ గ్రోత్ అయితే ఎందుకు ప్రతి నెల జిఎస్టీ మైనస్ వస్తుంది?
హ్మ్.
పద్దెనిమిది నెలల్లో ప్లస్ వచ్చిన రోజులు ఎన్ని, మైనస్ వచ్చిన రోజులు ఎన్ని?
హ్మ్.
ఇది నెంబర్ వన్.
హ్మ్.
రెండోది, నిజంగా అట్లాగే వచ్చేసింది, మీరు ఆర్థికంగా అద్భుతంగా ఎదిగారు అనుకుందాం, మరి రోడ్లు ఎందుకు వేయలేకపోతున్నారు? కాలువలు ఎందుకు కట్టలేకపోతున్నారు?
అవును.
ఎందుకని జే సూపర్ సిక్స్ అమలు చేయలేకపోతున్నారు? ఎందుకు అమలు చేయాలంటే మహిళకి పదిహేను వందలు ఇవ్వలేకపోతున్నారు? నిరుద్యోగ భృతి ఎందుకు వేయలేకపోతున్నారు? యాభై ఏళ్ళకి పెన్షన్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? అట్లాగే కొత్త పెన్షన్లు పద్దెనిమిది నెలలుగా ఎందుకు ఇవ్వట్లేదు? వృద్ధులకు కూడా కొత్త వాళ్ళని ఎందుకు లెక్కేసుకోవట్లేదు? అట్లాగే వాలంటీర్ల తీసేసిన తర్వాత ఆ డబ్బు